కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని ఇంటిగ్రేటెడ్ హాల్ను, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలను రాయలసీమ రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ మరియు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ కలిసి ఆకస్మికంగా తనిఖీలు చేసి విద్యార్థులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఏ చిన్న సమస్య వచ్చినా పోలీస్ శాఖ వారి మనోధైర్యాన్ని ఇవ్వడానికి వెనకాడమని, అట్లానే మంచి చదువులు చదువుకొని తల్లిదండ్రులకు మంచి గుర్తింపు తీసుకుని రావాలని విద్యార్థులకు సూచనలిచ్చారు. ఈ సందర్భంగా రాయలసీమ రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో వలసబాటు వలన చాలా మంది తమ పిల్లలను వెంట పెట్టుకుని వెళ్లడం ద్వారా విద్యార్థిని విద్యార్థులు అంతంత మాత్రమే చదువులు చదువుకోవడం జరుగుతుంది కాబట్టి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు చేతులారా నాశనం చేసుకుంటున్నారని తెలియజేశారు. ఈ తనిఖీల్లో భాగంగా ఎమ్మిగనూరు డిఎస్పీ యుగంధర్ బాబు, కోసిగి సిఐ మంజునాథ్, కోసిగి ఎస్ఐతో పాటు తమ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ స్కూల్స్, హాస్టల్స్ ఒకసారి చూస్తే ఇక్కడ ఏమి ఆ, ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ అర్థమవుతుందని ఆ, ఇక్బాల్ సార్ ఆ, చెప్పారు కాబట్టి సో ఒకసారి ఇవి కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏదైనా ఇష్యూ ఉంటే పోలీస్ పరంగా మనం ఏమి హెల్ప్ చేయొచ్చో, ఆ, ఏమి ఫెసిలిటేట్ చేయొచ్చో అవన్నీ చేస్తాము. అదే మాదిరిగా పోలీస్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి ఈ మండలాల్లో, సో ఈవ్ టీజింగ్ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, అవన్నీ పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు రివ్యూ చేయడం జరుగుతుంది. తర్వాత ఏమేమి ఆ, చర్యలు తీసుకోవాలి, ఆ చర్యలు ఆ, కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇక్బాల్ సార్ ఇక్కడే చదువుకున్నారని చెప్పారు. సో ఆ, అది ఒక మంచి ఆ, భా- భావన. అంటే ఎక్కడ చదువుకున్నాం మళ్ళీ అక్కడ రిటర్న్ రావడము, అలా అక్కడ ఆ ఏరియా అభివృద్ధికి ఎంతో కొంత ఆ, ఆ, భాగస్వామ్యం ఆ, చేసుకొని ముందుకెళ్ళడము. So it's a very appreciable step.
Thank you.
So police department కూడా ఆ, ఇక్కడ మన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏది ఫెసిలిటేట్ చేయొచ్చో అది చేస్తామని ఆ, చెప్తున్నాను. Thank you.
Senior S P గారు ఈయన. అంటే మన రాష్ట్రంలోనే ఆ, ఇంకా జనవరిలో విక్రాంత్ పాటిల్ గారు జనవరిలో డిఐజీ అవుతారు. ఇంత సీనియారిటీ ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మన జిల్లాకు ఎస్పీగా రావడం, ఎస్పీగా రావడమే కాదు, విక్రాంత్ పాటిల్ గారు పక్క మన ధార్వాడ ప్రాంతానికి చెందినవారు. ఆయన నిన్న చదివారు, నేను కూడా వారిని కలిశాను. ఆయనకు పేద పిల్లల పట్ల, పేద ప్రజల పట్ల శాంతి భద్రతల పరిరక్షణే కాకుండా ఏ విధంగా మనం ఆ విద్యాభివృద్ధికి, పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడాలి అనేది ఆయనకు మంచి అవగాహన ఉంది. నేను వారిని, వారి శ్రీమతి గారు కూడా ఐపీఎస్ అధికారి, వారిద్దరిని మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు వారికి మంచి భావాలు ఉన్నాయి. నాకు కూడా చాలా సంతోషం వేసింది. మన జిల్లా కూడా వారు రావడం మనకు సంతోషం. పేద ప్రజల పట్ల వాళ్ళకున్న ప్రేమ ఉండడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిన్న ఒక పత్రికలో చదివారు ఆయన, ఈ విధంగా కోసిగి నుంచి తర్వాత ఈ ప్రాంతం నుంచి సుగ్గి అంటే వలసలు వెళ్తున్నారు, జీవన భృతికి వాళ్ళకు పొట్టకోటి కోసం వెళ్తున్నారని, పిల్లలు కూడా చదువుకునే పిల్లలు కూడా వెళ్తున్నారు అని ఆయన చెప్పడం. నేను కూడా వారితో మాట్లాడుతున్నప్పుడు కోసిగిలో నేను చదువుకున్నాను, ఇంకా మీ మన కర్ణాటక కూడా ఇది బార్డర్ అని వాళ్ళు చెప్పినప్పుడు ఫస్ట్ ఒక విజిట్ పెట్టుకొని ఎమ్మిగనూరు ఇందాక వెళ్ళారు, అమ్మాయిల స్కూల్స్ వాళ్ళతో కూడా మాట్లాడారు. కోసిగికి కూడా వచ్చి ఈ విధంగా ఆ ఆదుకోవాలి పిల్ల, మారుమూల ప్రాంతాలు వలసలు పోకుండా ప్రజల్లో ఏ విధంగా మన శాంతి భద్రతల పరిరక్షణ కాకుండా ఈ పిల్లలు ఆనందంగా బాగా చదువుకొని వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయ్యి అక్కడొక్కడ చక్కటి సందేశం కూడా ఇచ్చారు. ఎడ్యుకేటెడ్ అయితే ఈ సుగ్గీలు వీళ్ళు సెటిల్ అయితే వలసలు పోవడం ఆగుతుంది కదా, అది ఆయన భావన కూడా. కాబట్టి పిల్లలు ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరగాలి. ఇదిగో ఈ విధంగా ఏ విధంగా మన సరే పోలీస్ పరంగా ఆయన ఏం చర్యలు తీసుకోవాలని కూడా తీసుకుంటారు. ఇటువంటి వారికి మనం అందరం తరఫున మనం అభినందనలు, వారికి స్వాగతం చెప్తూ కృతజ్ఞతలు కూడా. ఈ ప్రాంతం వాసిగా, నేను ఈ ప్రాంతంలో చదువుకున్న వాడిగా, ఆ నన్ను దో I'm from వేరే ఉన్నా కూడా కోస్గి వాసిగానే విక్రాంత్ పాటిల్ గారికి చెప్తున్నా, నన్ను నేటివ్ ఆఫ్ కోస్గిగానే ప్రజలందరూ నన్ను ఇప్పటికీ గుర్తిస్తారు. కాబట్టి ఈ ప్రాంతం పట్ల నాకు కూడా అనుబంధం ఉంది కాబట్టి వీరు ఇక్కడికే రావడం ప్రప్రథమంగా వారికి కృతజ్ఞతలు చెప్తూ స్వాగతం చెప్తున్నా.